డ్రగ్స్, డిసిప్లిన్, డైట్ కి ఒకే ప్రదేశంలో సేవలు అందించడానికి కొత్తపేటలోని ధృతి హాస్పిటల్స్ ట్విన్ హెల్త్ సంస్థతో ఒప్పందాన్ని కుదుర్చుకుంది. ఈ మేరకు ధృతి హాస్పిటల్ జనరల్ మెడిసిన్ వైద్యులు రేవూరి హరికృష్ణ, ట్విన్ హెల్త్ డైరెక్టర్ మురళి శనివారం ఒప్పంద పత్రాలను మార్చుకున్నారు. ఈ మేరకు వారు మాట్లాడుతూ డయాబెటీస్, థైరాయిడ్, హైపర్ టెన్షన్ సమస్యలు ప్రస్తుత కాలంలో అధికంగా ఉన్నాయని, ఆ సమస్యలన్నింటినీ ట్రిపుల్ డి విధానంలో ఒకే చోట వైద్య సేవలు అందించాలనే లక్ష్యంతో తాము ముందుకు సాగుతున్నామని చెప్పారు. AndhraPradesh లోనే మొట్టమొదటిసారిగా ఈ తరహా సేవలు తాము అందించడం గర్వకారణంగా ఉందని అన్నారు.
ఈరోజు ఆ, ధృతి హాస్పిటల్స్ అండ్ క్లినిక్స్ తరఫున ఆ, నూతనంగా AndhraPradesh లో మొట్టమొదటిసారి ఆ, వివిధ రకాల జబ్బులకి కేవలం మందుల ద్వారానే కాకుండా ఇతర ఆ, విధానాల్లో కూడా ఆ, ఈ షుగర్, ఒబేసిటీ, హైపర్ టెన్షన్, ఉమెన్లో పీసీఓఎస్ ఇలాంటి జబ్బుల్ని ట్రీట్మెంట్ ఇవ్వటానికి కాంప్రహెన్సివ్ కేర్ అని ఆ, నూతనంగా వస్తున్న టెక్నాలజీ డిజిటల్ థెరప్యూటిక్స్ అంటాం. ఈ డిజిటల్ థెరప్యూటిక్స్లో భాగంగా ఓన్లీ ట్రీట్మెంటే కాకుండా లైఫ్ స్టైల్ మాడిఫికేషన్, వాళ్ళ బాడీలో ఉండే మెటబాలిక్ చేంజెస్, పేషెంట్ టు పేషెంట్ని ఎలా మనం మానిటర్ చేయాలని ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ద్వారా మనం ప్రతి పేషెంట్ని ఒక పర్టికులర్ ప్రోగ్రామ్ లాగా డిజైన్ చేసి టెక్నాలజీ విత్ సైన్స్ ఈ రెండింటిని కలిపి ఒక నూతనంగా ఒక ప్రోగ్రామ్ని అందుబాటులోకి తీసుకురావడం జరిగింది. దీన్నే డిజిటల్ థెరప్యూటిక్స్ అంటాం. ఆ, భారతదేశంలో చాలా కొత్తగా వస్తున్న టెక్నాలజీ ఇది. ఇండియాలో ఫస్ట్ టైము ఈ ట్విన్ హెల్త్ అనే ప్రోగ్రామ్ ద్వారా తీసుకురావడం జరిగింది. ఇప్పటి వరకు దేశంలో ఇరవై ఒకటి నుంచి ఇరవై రెండు వేల పేషెంట్స్లో సక్సెస్ఫుల్గా చేయటం జరిగింది. AndhraPradesh లో మొట్టమొదటిసారి ఆ, ధృతి హెల్త్ కేర్ ద్వారా ఆ, మనం ఈ ట్విన్ హెల్త్ని ఆ, AndhraPradesh లో ప్రతి ఒక్కళ్ళకి అవసరం ఉన్న ప్రతి ఒక్కళ్ళకి అందుబాటులో తేవటం జరిగింది. సో ఎవరైనా ఒబేసిటీ, డయాబెటీస్, ఎక్కువ మందులు వాడుతూ ఇంకా కంట్రోల్లోకి రాకపోవటము, లేదు హైపర్ టెన్షను, లేదు థైరాయిడ్ వల్ల వెయిట్ గెయిన్ ఎక్కువగా ఉండటము, యంగ్ పాపులేషన్ అంటే ఆ, చిన్న వయసులో ఉండే వాళ్ళలో ఒబేసిటీ రావటం, చిన్న యంగ్ ఫిమేల్లో పీసీఓఎస్లు, మెన్స్ట్రల్ డిస్టర్బెన్సెస్లు ఇట్లాంటి వాళ్ళల్లో ఇది చాలా చక్కగా పనిచేస్తుంది. ఎక్కువ డోసులో మందులు వాడకుండా ఇలాంటి ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ బేస్డ్ డిజిటల్ థెరప్యూటిక్స్ని మందులతో కలిపి చేయటం వల్ల ఫాస్ట్గా రికవరీ అవుతారు. అన్నెసరీగా ఎక్కువ మందులు వాడే అవసరం ఉండకుండా ఉంటుంది. దీన్ని ఫస్ట్ టైం మనం AndhraPradesh లో తీసుకురావడం జరిగింది.
We are, uh, Twin Health is very happy to partner with Dhriti Healthcare and Clinics. Uh, Doctor Harikrishna has been uh, very kind to get into this collaboration, which is technologically new to us, new to the entire uh, healthcare system.
Uh, Twin Health is a U S-based company, and our focus has been into metabolic health remission using artificial intelligence. We have been providing this service. More than twenty-one thousand patients have benefited from it, and now we want to offer the same service to, uh, to the people of, uh, of Andhra Pradesh.
AndhraPradesh.
Yes, absolutely.